అసలు ఇవ్వము, రామరాజ్యం వస్తుంది మీ పార్టీకి ఓటేస్తే అనేసి శారదా ఆంటీ చెప్పింది. కానీ ఒక్క పాంప్లెంట్ కూడా కింద పడలేదు రోడ్డు మీద.
ఏమి లాభం? లాభం ఏంటి అంటే లాభం ఉంది. నేను మంచంలో పడుకునే దాన్ని లేచి తిరుగుతున్నా చూడు, అదే లాభం. అవునా అక్క ఇట్లుంటుందా అంటే వాళ్ళ ధ్యానం అప్పుడప్పుడు చెప్పినాం. అంటే మనం
లోపల షాప్లో ఎంత వర్క్ చేస్తున్నా కూడా బయటకు వచ్చి పాంప్లెంట్ తీసుకొని టేబుల్ మీదే పెట్టారు. అది అయితే అబ్జర్వ్ చేశాను.
ఆ పాంప్లెట్ వైబ్రేషనే వేరే ఉంది.
నువ్వు లావణ్య చెప్పమ్మా.
శక్తివంతంగా వచ్చినప్పుడు కూడా చాలా బాగుంది.
అసలు ఎంత అసలు ఎట్లా అంటే చాలా మంది చాలా రిసీవింగ్ చేసుకున్నారు సార్. అందులో చాలా కూడా కొంతవరకు మాకు కూడా తెలుసమ్మా, టీవీ గుర్తుకు తప్పకుండా మేము వేస్తాము, ఎందుకంటే ఈ పార్టీలను చూస్తున్నాం మేము అని చాలా స్పందించారు సార్. నేనైతే మొన్న బుధవారం అమావాస్య ఫాస్టింగ్ ఉన్నాను. అసలు ఆ రోజు ఇంకా ఎనర్జీగా చేశాను నేను. అసలు ఎంత ఎనర్జీగా చేశానో తెలీదు. ఆ రోజంతా లిక్విడ్ మీదే ఉండి పంచాను. మళ్ళీ తెల్లారి ఆఫ్టర్నూన్ 2 వరకు నేను అన్నం తిన్నాను. అయినా ఇంత అలసట కానీ ఇంత నీరసం కూడా నాకు రాలేదు. అంత అసలు ఎనర్జీ ఎక్కడి నుంచి వచ్చిందో కూడా నాకు తెలీదు. చాలా అంటే చాలా ఎంజీఎం కాకతీయ దగ్గర నుంచి బట్టల బజారు, బీట్ మార్కెట్, చౌరస్తా అదంతా పంచాము. ప్రతి ఒక్కరు చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు సార్. అందరి రెస్పాన్స్ కూడా బాగుంది. పత్రిజీ సార్ మాకు తెలుసమ్మా, ఆయన ఆశయాలు తెలుసు, మేము కూడా చూస్తున్నాము, ఇలా చూడండి సార్, సార్ గురించి కూడా ఇంకా మీకు బాగా తెలుస్తుంది అని చెప్పాను. అందరు చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు సార్. చాలా హ్యాపీ అనిపించింది సార్. ఇప్పటికి 4 రోజుల నుంచి పాంప్లెంట్స్ పంచినా కూడా సార్ ఇప్పటికి కూడా అలసట ఏం లేదు సార్. ఇంకా ఎనర్జీగానే ఉంది, ఇంకా చేయాలనే ఉంది సార్.
ఓకే, నువ్వు మీరు చెప్పండి అమ్మా.
నేను ఫోర్త్ రోజు వెళ్ళిన, కొంచెం కాళ్ళు నొప్పి ఉంది, బ్యాక్ పెయిన్ కూడా ఉండే. దాని లోపల తపన, ఆ తపనతోటి ఎప్పుడు పాంప్లెట్ పంచడం అంటే చాలా ఇష్టం. ఒక్కొక్క పాంప్లెట్ వెళ్తుంటే వాళ్ళు ఆనందంగా చిరునవ్వుతో, వేరే వాళ్ళు పాంప్లెట్ తీసుకోవట్లేదు కావచ్చు, కానీ మా పాంప్లెట్ మాత్రం ఆనందంగా వాళ్ళు ఎంత బిజీగా ఉన్నా అక్కడ వదిలేసి లోపల మా దగ్గర దానికి వచ్చి తీసుకోవడం వల్ల చిన్నపిల్లలు కూడా ఆనందం. ఈ పాట వేసుకుంటూ వెళ్తుంటే ఎంతో ఎనర్జీ. ఆ పాట వల్ల మేము ఇంకా పంచాలి, రేపు ఎప్పుడు తెల్లారుతుందా, ఎప్పుడు పాంప్లెంట్ వంచాలా, నైట్ అయినా కూడా ఇంకా వంచుదాము అన్నట్టుగానే ఎంతో హుషారుగా ఆనందంగా ఆరోగ్యంగా ముందుకెళ్ళాం సార్. ఇలాంటి పంచడానికి ఇంకా సిద్ధంగా ఇంకా టైం
మొత్తానికైతే బ్రహ్మాండంగా పంచారు.
సార్. ఎనర్జీ వస్తుంది పాంప్లెట్ వస్తుంటే,
నిజంగా సార్.
అది
ఇంకా
సూపర్ ఎనర్జీ,
విషయం.
సాంగ్తో వంచితే ఇంకా ఎనర్జీ సార్, చెప్పలేము అసలు.
ఇంకా ఎనర్జీ ఆ మైకు ఆ పాటతోటి
ఆ సాంగ్ వేసుకుంటూ వెళ్తూ ఉంటే చాలా ఎనర్జీ.
ఓకే, చెప్పమ్మా నిర్మల, నీ దగ్గరికి వస్తా, చెప్పమ్మా.
నమస్తే సార్, మన పత్రిజీ గారికి ధన్యవాదములు.
కొద్దిగా గట్టిగా చెప్పు.
నమస్తే సార్, మన పత్రిజీ గారికి ధన్యవాదములు. ఫస్ట్ డే నుండి ఈ రోజు వరకు అసలు నా లోపలైతే ఎలాంటి అలసట అనేది లేదు. ఫస్ట్ డే మేము భూపాలపల్లికి వెళ్ళినాము, 12కి స్టార్ట్ చేసినాము.
అసలు ఎలా అంటే అంత ఎండలు, అసలు మీరు ఎందుకు పంచుతున్నారమ్మా ఈ ఎండలో అని అడిగిన వాళ్ళే ఉన్నారు.
అవును, అడిగి
కానీ మమ్మల్ని అసలు మీరు ఎందుకు పంచుతున్నారంటే, ఎస్ మేము పంచాలి, మీరు తీసుకోండి, ఫస్ట్ ఆ పాంప్లెట్ చదవండి అని అంటే అంటున్నారు. అమ్మ మాకు గురుగారు తెలుసు అంటే ఓకే ఫస్ట్ చదవండి. కొంతమంది ఏమంటున్నారంటే అమ్మ మీరు చాలా మంచి పని చేస్తున్నారు అని అంటున్నారు. లంచ్ తర్వాత వెళ్ళిన మాకు అతను వరంగల్ అంటే అవునంటే అమ్మ కొన్ని వాటర్ అయినా తాగండి, రంజన వాటర్ అంటున్నారు. లేదు సార్ మీరు ఇప్పుడే
వాటర్ కూడా
ఓ,
తాగొచ్చినాము,
ఇచ్చారు.
అంత రెస్పాన్స్ ఉంది.
అవును సార్, వాటర్ కూడా ఇచ్చారు.
అలా ఉంది.
ఫస్ట్ మంచినీళ్ళు తాగండి అమ్మా అని పిలిచి
అసలు ఇక ఎలా
ఓకే
డెఫినెట్గా వాటర్ కూడా ఇచ్చారు
అంటే.
ఓకే.
నిజంగా.
ప్రభాకర్ చెప్పు.
సార్ వెహికల్ పోతూ ఉంటే స్లోగన్ల వల్ల ఎంత రెస్పాండింగ్ అంటే వాళ్ళు ఎదుర్కొనటం చాలా అద్భుతం సార్.
ఒక్క నిమిషం.
తొర్రూరులో అయితే తాత నీకు 500 రూపాయలు ఇస్తారు కావచ్చు, ఇంత ఎండల ఇంత చెమటలు పడుకుంటే ఎందుకు చేస్తానో తాత అంటే 500 ఇవ్వటం కాదు, ఇది ధ్యానుల పార్టీ, యోగుల పార్టీ, రామరాజ్యం కోసం సత్యపాలన కోసం వచ్చే పార్టీ సార్ ఇది. మీరు ఒకసారి ఈ పాంప్లెట్ చదవండి అని చెప్పి కూడా ఇంకేంటంటే చాలా సార్ ఎంత రెస్పాండింగ్ వాళ్ళు రిసీవ్ చేసుకోవటం. మండలం జనగాం మండలం, తొర్రూరు మండలం, చాలా దగ్గర సార్, దేవరుప్పుల, పాలకుర్తి, జనగాం మొత్తం ఎట్లా చేసినా చాలా బాగా చేసిన సార్.
దేవరుప్పుల, పాలకుర్తి, కొడకల్లా అని.
చాలా రెస్పాండింగ్ ఉంది.
ఓకే అమ్మా. మంజుల నువ్వు చెప్పు.
నమస్తే సార్. పాంప్లెంట్స్ పంచిన ప్రతి కాడ రెస్పాన్స్ బాగుంది. మనం ఎంత తపనతో ఇస్తున్నామో వాళ్ళు కూడా అంత తపనతో తీసుకుంటున్నారు. కొందరు అవాయిడ్ చేసినా కూడా మళ్ళీ తీసుకునే వాళ్ళైతే బాగా రెస్పాన్స్ ఉన్నారు.
మీరు ఇన్ని వందల కిలోమీటర్లు తిరిగారు కదా, ఎంత తిరిగారు తెలుసా మీరు?
తెలుసు.
మొత్తము ఈ 9 డేస్లో 5000 కిలోమీటర్లు తిరిగాము 2 వ్యాన్లలో.
బాగుంది.
ఇది పైసలు ఇచ్చే పార్టీ కాదు, పైసలు తీసుకునే పార్టీ కాదు.
అదే రీడింగ్ రోజు 3300 ఒక్కొక్కటి, ఒక 150 కిలోమీటర్లు ఒక వ్యాను.
పైసలు పైసలు తీసుకోండి.
చెప్పమ్మా శ్రవంతి.
అందరికీ నమస్కారం. అసలు అద్భుతంగా ప్రచారం జరిగింది.
ఎందుకు పార్టీ నాయకులు ఎందుకు పార్టీ మారుతున్నారు?
ఫస్ట్ ఫస్ట్ మనం వ్యాను వెళ్ళగానే చిన్న నుంచి ముసలి తాత వరకు డ్యాన్స్ చేస్తారు. అసలు ఆ పాట పెట్టగానే అసలు ఎంత వైబ్రేషన్ అంటే, చిన్న నుంచి చిన్న పిల్లవాళ్ళు అంటే చిన్న పిల్లవాళ్ళు అనుకోవచ్చు, కానీ ముసలి వాళ్ళు కూడా ఇలా ఇలా అనుకుంటా డ్యాన్స్ చేస్తుంటే చాలా సంతోషంగా అయింది.
పిల్లలంతా ఒకటే డ్యాన్స్, చిన్న పిల్లలు.
మనం ఇస్తుంటే పాంప్లెట్ ఇస్తుంటే కూడా ఏంటి ఇది పిరమిడ్ పార్టీయా, ఇది కూడా ఉందా, ఇదేంటి, అతనేంటి, ఇదని అడుగుతున్నా ఉన్నారు అన్నట్టు. అంటే ఇది అసలు ఫస్ట్ మేము మాత్రం పూర్తిగా పాంప్లెట్ చదవండి అన్నట్టు. ఇది చూడగానే ఆహా పిరమిడ్ పార్టీయా, ఇదేంటిది అసలు దాని గురించి ఏంటి కొంచెం చెప్పండి అని అడుగుతున్నారు కొంతమంది. కొంతమంది పూర్తిగా చదువుతున్నారు, పక్కకు పెట్టేయడం తేజ చెప్పినారు, అసలు పక్కకు పెట్టేయడమే లేదు. ఎంత పూర్తిగా first each and every letter చాలా చక్కగా చదివారు, అవునా అని పక్కకు కూడా పెట్టుకున్నారు వాళ్ళు. అంటే కింద పడేయకుండా జాగ్రత్తగా దాచుకొని చూసుకున్నారు. ఇంకా వేరే వాళ్ళకు కూడా ఇస్తున్నారు, ఇచ్చి ఇలా అంటున్నారు. ఇంకా మాకు ఏంటి ఇంకా దానిలో ఎక్స్పీరియన్స్ ఏంటంటే, మధ్యలో ఒకసారి చెకింగ్ ఉంటుంది కదా, ఎలక్షన్ టైం కదా, చెక్ చేస్తూ ఉంటే 7కి, ఈవినింగ్ 7కి అడిగారు, ఇదేంటి మీకు ఈ పార్టీ ఏంటిది, ధ్యానం ఏంటి, ఇదేంటి అని అడిగారు వాళ్ళు. అడిగాక అన్నీ చెక్ చేశారు.
ఏమేమి ఉన్నాయి బండిలో అంటే క్యారేజ్ ఉంది, ఫుడ్ ఉంది, పాంప్లెట్స్ ఉన్నాయి, బ్యాగ్ ఉంది, ప్లేట్స్ ఉన్నాయి, ఇవన్నీ చెప్పాను. చూపెట్టమన్నారు. చూపెడితే క్యారేజ్ తీశాను. నర్మద రోజు మంచిగా క్యారేజ్ అన్ని పెట్టేసి చూస్తూ అంటే ఆ క్యారేజ్ తీసి చూపెట్టమన్నారు. ఏమైనా డబ్బులు ఉన్నాయా అన్నారు. డబ్బులు ఏం లేవు. వాటర్ can కూడా, వాటర్ కూల్ కీపర్ కూడా ఉంటే దాన్ని కూడా మూత తీసి చూశారు. ఇదంతా చెక్ చేసినాక ఫుడ్ ఏంటి, ఫుడ్ కూడా తీసుకెళ్తారా అంటే మేము ధ్యానులము, యోగులము, ప్రతి ఒక్కరూ యోగులే, యోగీశ్వరులే నిలబడతారు ఇందులో. ఎక్కడైనా ఈ పార్టీలో ఏంటంటే ప్రతి ఒక్కరు యోగీశ్వరులే ఉంటారు. అంటే వాళ్ళు శాకాహారులు అయి ఉంటారు, ధ్యానులు అయి ఉంటారు, వాళ్ళే మాత్రం నిలబెడతారు. మేము బయట కూడా ఫుడ్ తినము. మా ఎంపీ అభ్యర్థి మాకు ఫుడ్ పంపిస్తుంది. మేము ప్రతిరోజు అసలు ఈవెన్గా ఎల్లిపాయ కూడా తినం మేము. అంటే ఇవన్నీ మోసుకెళ్తున్నారా, ఇవన్నీ తీసుకెళ్తున్నారా అని వాళ్ళు కూడా చెక్ చేసే వాళ్ళు కూడా షాక్ అయ్యారు. చాలా చక్కగా అనిపించింది. అంటే ఇలా ఉంటుందా అని వాళ్ళు విన్నారు, కాసేపు చెప్తుంటే విన్నారు. పాంప్లెంట్ చూసి వదిలిపెట్టేశారు, దాన్ని తీసుకోలేరు అన్ని, కానీ చూశారు. చూసి ఆహా ఇలా కూడా ఉంటుందని వాళ్ళకు కూడా ఒక ఆలోచన అనేది అనిపించింది. నాకు చాలా బాగా అనిపించింది. ప్రతిరోజు ఈచ్ అండ్ ఎవ్రీ అంటే ఫస్ట్ రోజు నుంచి లాస్ట్ రోజు వరకు చాలా ఎక్స్పీరియన్స్గా ఫీల్ అయ్యాము. అంటే మంచి ఎక్స్పీరియన్స్గా ప్రతిరోజు నర్మద కూడా ఫుడ్ మంచిగా పెట్టడం, మంచిగా ఫుడ్ తినుకుంటా మేము మధ్యలో రెస్ట్ తీసుకొని చెట్ల దగ్గరనో అక్కడ ఇక్కడ ఎంజాయ్ చేసుకుంటూ ఒక పిక్నిక్ లాగా, ఒక వసుదైక కుటుంబం అంటారు కదా, అలా చాలా కుటుంబంగా మంచి ఒక కుటుంబంగా వెళ్ళాము. ప్రతిరోజు చేసాము. అసలు ప్రతి ఎంత ఎండలో వెళ్తున్నా కూడా వాళ్ళు మాకేమనిపించట్లేదు. తీసుకునే వాళ్ళు ఈ ఎండలో వస్తున్నారా మీరు, మీకేమొస్తాయి, మాకేమిస్తారు అది కూడా అంటున్నారు. సరే మాకేమొస్తాయి, మీకు టీవీ గుర్తన్నారు, టీవీ వస్తుందా అని అంటున్నారు. టీవీ సంపాదించుకున్న శక్తి వస్తుంది మీకు అని చెప్పాను నేను.
అబ్బా.
అన్ని మీరు అలా చేయండి, ప్రతి ఒక్కటి మీరు చేసుకుంటే మీరు మొత్తం పూర్తిగా చదవండి, సావధానంగా కూర్చొని పూర్తిగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కంపల్సరీ చదవండి. అంటే ఇలా చెప్తుంది ఏంది చదవమని చాలా జాగ్రత్తగా ఫస్ట్ ఇలా చూసి అసలు తీసుకోవాలా వద్దని ఆలోచించే వాళ్ళు కూడా తీసుకొని పూర్తిగా చదివారు. చాలా సంతోషం అనిపించింది. అంటే మన పాంప్లెంట్ ఎనర్జీ కూడా చాలా బాగుంది, చాలా చక్కగా వచ్చింది.
ఓకే అమ్మా, నువ్వు చెప్పమ్మా.
Thank you. Uncle నేను వెళ్ళలేదు.
ఇప్పుడేదో హాఫ్ కిలోమీటర్ తిరిగినావు కదా. ఓకే.
ఆన్ చేసి ఏం చేస్తాం.
మీ అందరి ఫీలింగ్స్ విన్నాను, కానీ నా ఫీలింగ్ డిఫరెంట్. నిజంగా చెప్తున్నా, నేను ఆ గోపాలపూర్లో నేను పంచాను కదా, ఓ కరపత్రం వాళ్ళ ఇంట్లో ఇస్తుంటే నేను వాళ్ళ ఇంట్లో భగవంతుల్ని పంపించినట్టుగా ఫీల్ అయ్యాను.
వావ్!
రియల్లీ ఒక్కొక్క నేను మామూలుగా మీరు పంచారు, నేను కొద్ది రోజులు పంచలేదు, స్టార్టింగ్ పంచలేదు. తర్వాత అయితే నేను ఎప్పుడైతే పంచడం స్టార్ట్ చేశానో, ఇప్పుడు తేజ కరపత్రం ఇస్తున్నాను అనుకో, భగవంతుని ఆమెకి ఇచ్చినట్టుగా ఫీల్ అయ్యాను నేను. అంటే ప్రతి ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీ, అంటే నాకు నిజంగా ఫీల్ వచ్చింది. పత్రిసారిని మనం పంపించడం అంటే అర్థము ఒక భగవంతుని పంపించినట్టే కదా. నిజంగా ఆ ఫీల్లో ఎంత ఎనర్జీ ఫీల్ అయ్యానంటే అంత ఎనర్జీ ఫీల్ అయ్యాను. అప్పుడు అనుకున్నాను, మనము ఒక 40,000 కరపత్రాలు మనం పంచాం దరిదాపు. రేపు కొన్ని పేపర్లు వేస్తాం అనుకోండి.
అంటే ఆ కరపత్రం కూడా హైలీ అట్రాక్ట్ ఉంది. ఫస్ట్ కరపత్రం ప్రింటింగ్ అయ్యి నేను చూడగానే నాలో ఒక వైబ్రేషన్స్ వచ్చినాయి. వెంటనే గ్రూప్లో పెట్టాను అది మ్యాటర్, అంటే రియల్ ఫ్యాక్ట్ అది. నాకు వచ్చిన ఫీలింగే పెట్టాను, నేను అబద్ధం ఎప్పుడు ఆడను, బూస్టప్ కూడా చేయను. ఆ ఫీలింగ్ వచ్చేసింది నాకు అది. అలాగే ఇప్పుడు 40,000 మందికి మనము ఈ భగవంతుని పరిచయం చేస్తున్నాము అంటే మన థాట్స్ ఎలా ఉంటాయి అంటే అట్లా వస్తున్నాయి, మరి నాకు తెలియకుండా వస్తున్నాయి, మనం అనుకున్నది కాదు. కాబట్టి ఇలా మనం ర్యాలీ అయితే బ్రహ్మాండంగా చేసుకున్నాం అందరం. చాలా వచ్చిన వాళ్ళందరికీ మనం ఎవరి వాళ్ళకు మనం ధన్యవాదాలు చెప్పుకుంటాం. నేను చెప్పను, నర్మదా చెప్పదు, ఎందుకంటే మన అందరూ ఒకటే కుటుంబం, మన అందరిది ఒకటే బాధ్యత. కిషన్ రెడ్డి బాధ్యత కాదు, నర్మదా బాధ్యత కాదు కదా. ఈ పిరమిడ్ పార్టీకి ఓటేసే ప్రతి ఒక్కళ్ళ బాధ్యత, పత్రిజీ ఆశయం కొరకు పనిచేసే వాళ్ళకు ప్రతి ఒక్కరి బాధ్యత. ఇలా స్పెషల్గా ధన్యవాదాలు, కృతజ్ఞతలు ఏం లేదు. ఎవరి లెవెల్లో వాళ్ళ పరిస్థితులను బట్టి దాన్ని బట్టి మనం చేసాము. ఇంత చేసినా మేము ఇంత చేసినా సేమ్ ఈక్వల్, గుర్తుపెట్టుకోండి. ఇవాళ హారిక ఇవాళ వచ్చింది, ఇవాళ వచ్చింది, ఓ హాఫ్ కిలోమీటర్ వచ్చినా వాళ్ళకున్న పరిస్థితుల ప్రకారం దానిలో ఒక మంచి ఉద్దేశంతో వచ్చినట్టే కదా. మనం 15 రోజుల బట్టి మనం చేస్తున్నాం, అది ఇది రెండు ఈక్వల్. మనకు వ్యతిరేకత లేకపోతే అయిపోయాయి, మైండ్లో వ్యతిరేకత లేకపోతే అయిపోయాయి. ఏమాత్రం ఓటేయడానికి పాజిటివ్ ఉన్నా, ఎందుకంటే పరిస్థితులు ఉంటాయి కదా అందరికీ, ఇప్పుడు కొంతమంది ఎండకు పడకపోవచ్చు. కాబట్టి మన అందరూ ఈక్వలే. ఇలా నేను నర్మదో ఎక్కువ తక్కువ అని కాదు, చెప్పుకోవడానికి పనిచేస్తుంది అంతే. ఎందుకంటే మళ్ళీ మనం చేసిన వాటిని ఇంకోళ్ళకి ఇన్స్పిరేషన్ చేస్తే చెప్పుకోవడానికి, కానీ యూనివర్స్ కాన్సెప్ట్లో మాత్రం ఆల్ ఈక్వలే. ఓకేనా? గట్టిగా చప్పట్లు కొట్టుకున్నాం మనం.